Kumbha Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమంలో రవి బుధ కేతువులు ఉన్నారు. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడతాయి. భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఆస్తి పంపకాల విషయంలో కోర్టు దాకా వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వృత్తి ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. రాశ్యాధిపతి వ్యయాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నారు. వీళ్ళకి ఏలినాడు శని నడుస్తుంది. అయితే ద్వితీయంలో శని బలంగా ఉన్నారు కాబట్టి కొంతవరకు కుటుంబంలో చికాకులున్నా అవి తొలగిపోతాయి. స్వయంకృతాపరాధం వల్ల కొంత నష్టం వాటిల్లే అవకాశం గోచరిస్తుంది. మనకి మనమే అన్న కాకుండా నలుగురితో పాటు ఉండాలి. ఏదైనా సరే నలుగురితో పాటు ఉండి ముందుకు వెళ్ళాలనే భావంతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. తృతీయ దశమాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. భూమికి సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త చికాకు పెడుతుంది. రిజిస్ట్రేషన్ విషయంలో జాగ్రత్త వహించాలి. ఏదైనా సరే మనకి అన్నీ తెలుసు అని కాకుండా నలుగురిని సంప్రదించి భూ సంబంధించిన విషయ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. లేదంటే కోర్టుకు వెళ్ళే అవకాశం లేదా దానికి సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. వ్యాపార పరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. కుంభరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, శనికి జపం చేయడం లేదా అఘోర పాశుపత హోమం చేయించడం ఏదో ఒకటి చేయించుకుని ముందుకు వెళ్ళండి. కొంతవరకు మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చక్కగా ఉంది. జన్మరాశిలో రాహు వీరు కొంచెం పర్వాలేదనిపిస్తుంది. వైద్య వృత్తులు ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, సినీ కళా రంగంలో ఉన్నవారికి, కాస్మెటిక్స్ రంగంలో ఉన్నవారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి, అదేవిధంగా యానిమేషన్లో ఉన్నవారికి చక్కగా బాగుందని చెప్పచ్చు. ఏదైనా సరే ఒక ఉద్యోగం వచ్చినప్పుడు దానిని నిరాకరించకుండా ముందుకు వెళ్ళండి. వచ్చిన ఉద్యోగ అవకాశాలని సాధ్యమైనంత వరకు మానకుండా చూసుకోవడం చెప్పదగినది. ఏదైనా సరే ఆరోగ్యరీత్యా కాస్త జాగ్రత్తలు తీసుకోవడం చాలా వరకు చెప్పదగిన సూచన. సర్జరీ దాకా వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. కుంభరాశి వారు కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ బంధువర్గంతో లేనిపోని అభాండరాలు, లేనిపోని ఇబ్బందులు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా జీవిత భాగస్వామితో కూడా విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా ప్రేమ వివాహ సంబంధించిన విషయ వ్యవహారాల్లో చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అది ఇబ్బందికరంగా ఉంటుంది. భవిష్యత్తులో ఇబ్బంది పడే విషయంగా గోచరిస్తోంది. ఏదైనా సరే పెద్దల సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. లేదా సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మీరుగానే నష్టపట్టి నవరాత్రుల్లో ప్రారంభించండి, మంచి సంబంధం కుదురుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం, శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయడం చెప్పదగిన సూచన. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తోంది, జన్మరాశిలో రాహు ఉన్నారు కాబట్టి ఇద్దరికి చేయించుకోవడం చెప్పదగినది. అలా కుదరని పక్షంలో ప్రతిరోజు దుర్గా అష్టోత్తరం చదువుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు sky blue. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎవరికైనా ధనాన్ని అప్పుగా ఇస్తే అది తిరిగి